సింహరాశి సంచారంతో సూర్యుడు, శని గ్రహాలు ముఖాముఖిగా వస్తాయి. శని, సూర్యుడు కలిసి ఏ రాశుల వారికి ఒత్తిడిని పెంచుతాయో తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి అశుభ ప్రభావాలను కలిగిస్తుంది. ఈ కాలంలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి రిస్క్ తీసుకోకండి. కుటుంబంతో సమయం గడుపుతారు. వృత్తి జీవితంలో సంక్షోభం మేఘాలు ఉండవచ్చు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆచితూచి డబ్బులు ఖర్చు పెట్టండి. సింహరాశి. ఈ కాలంలో మీ సంబంధాలు ప్రభావితం కావచ్చు. కుటుంబంలో ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. కార్యాలయంలో వాదనలకు దూరంగా ఉండండి. పనిచేసే చోట జరిగే రాజకీయాలకు దూరంగా ఉండండి. లేదంటే అవి మీ ఉద్యోగం మీద ప్రభావం చూపుతాయి. కెరీర్ పరంగా ఈ సమయం మీకు అనుకూలంగా లేదు. కన్యా రాశి. సూర్యుడు, శని కారణంగా కన్యా రాశి వారికి సమస్యలు పెరుగుతాయి. ఈ కాలంలో మీ జీవితంలో అశాంతి ఉండవచ్చు. సంబంధాలు సంక్లిష్టంగా మారవచ్చు. ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ కాలంలో ఏ నిర్ణయమైనా చాలా ఆలోచించి తీసుకోండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శని, సూర్యుల సంసప్తక యోగ ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి, లేకుంటే నష్టపోయే అవకాశం ఉంది. చేసే పనులలో ఆటంకాలు ఎదురుకావచ్చు. మకర రాశి. మకర రాశి వారికి సూర్యుడు, శని గ్రహాల అంశం శుభప్రదం కాబోదు. ఈ కాలంలో మీరు ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. మీ జీవిత భాగస్వామితో విభేదాల సంకేతాలు ఉన్నాయి. కుటుంబంలో సమస్యలు ఉంటాయి. వ్యాపారంలో నష్టం రావచ్చు.